కస్తూరి రంగ రంగా నా యన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి ఎట్లునే మరచుందురా. కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోను జన్మమైతే తనకు బహు మోసంబు వచ్చుననుచు ఎదురు కాలను పుట్టెను. ఏడుగురు దాదులను చంపినప్పుడు నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చుచు నన్నేల ఎత్తుకొనవే నా తల్లి దేవకి వందనంబో. ఒల్లేల హీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి నిన్నెట్లు ఎత్తుకుందు నీ ఒక్క నిమిషంబు తాళమనుచు. గంగను ప్రార్థించెను జలనిధుల గంగ తాను పొంగెను. గంగ నదిలోనప్పుడు దేవకి చిలకంబులాడినప్పుడు ఇకనైనా ఎత్తుకొనవే నా తల్లి దేవకి వందనంబో. కాని బాలుని వలెను నన్నిట్లు ఎడబాసి ఉండతగునా. నీకు పుణ్యమాయ కొడుకా ఇంకొక్క నిమిషంబు తాళమనుచు కామధేనువునప్పుడు దేవకి కడగి ప్రార్థించగాను పాలవర్షము కురిసెను. అప్పుడా బాలుపై చల్లగాను తడి వస్త్రములు విడచెను. దేవకి పొడి వస్త్రములు చుట్టెను. పొత్తిళ్ళ మీదనప్పుడు బాలుండు చక్కగా పవలించెను. తన రెండు హస్తములతో దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను.
అడ్డాలపై వేసుగా ఆ బాలు నందచందము చూసెను. వసుదేవపుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా, నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా, శిరమున చింతామణి నా తండ్రి నాలుకను నక్షత్రము, పండ్లను వరుసనేది, భుజమున శంకు చక్రములు కలవు, వీపున వింజామరం నా తండ్రి నాలు నా తండ్రి బొడ్డున పారిజాతం, అరికల పద్మములను అన్నియు అమరెను కన్న తండ్రి నీ రూపు నీ సక్కనా ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసె తండ్రి అన్ని కారి కడుపునా ఓ అయ్య ఏల జన్మిస్తివయ్యా. మాయన్న కంసరాజు ఇప్పుడు వచ్చే వేలాయరన్నా, నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవనే పోదుర కన్న తండ్రి. ఆ చక్కదనము చూచి దేవకి శోకంబు శోకింపసాగినప్పుడు తల్లి శోకము మాన్పగా మాధవుడు తంత్రమొక్కటి చేసెను. పెద్ద బొబ్బలు పెట్టుచు మాధవుడు గట్టిగా ఏడ్వసాగే. శోకంబు చాలించియు దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. నాయన్న నాయన్న వస్తాడు ఊరుకోరా, నా నా తండ్రి గోపాల పవలించరా, అల్ నాయన్న వస్తాడురా, నా తండ్రి గోపాల పవలించరా, అల్లదిగో బూచివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. బూచులను మత్తించగా నలినాక్షి బుద్ధిమంతుడను అమ్మా బూచేమి చేయునమ్మా, నాయమ్మ బూచి నన్నెరుకునమ్మా, నీకు పుణ్యమాయ కొడుకా. నీ ఒక్క నిమిషంబు తాళమనుచు అల్లదిగో జోగివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. జోగి సంచులు సంచులు నా ఏ వేళ నా సంకనుండగాను జోకేమి చేయునమ్మా. నాయమ్మ జోగి నన్నెరుగునమ్మా నీకు పుణ్యమాయ కొడుకా. నీ ఒక్క నిమిషంబు తాళమనుచు అల్లదిగో పాము పాము వచ్చే నా తండ్రి గోపాల పవలించరా. పాముల రాజే అయినా శేషుండు పాన్పుపై ఉండగాను పామేమి చేయునమ్మా. నలినాక్షి భయము నీకేలనమ్మా.